మీరు యమ్మ పేరు వినే ఉంటారు. మహేందర్ ఆ రోజుల్లో హై స్కూల్ హెడ్ మాస్టర్ చేసేవారు. ఆయన పేరు మహేంద్రనాథ్ గుప్తా. ఆ పేరంతా పిలవలేక రామకృష్ణుడు ఎమ్ అనేవాడు. ఏంటి, మన ఎమ్మ అని వచ్చేవాడు, మన ఎమ్మ వచ్చాడు అనేవాడు. యమ్మ హ్యాస్ కమ్, ఎమ్మ ఎమ్మ అంటే మొదటి అక్షరం ఎమ్మ కదా, ఆ పేరంతా పిలవలేక ఎమ్ వచ్చాడు అన్నాడు. ఆయన తర్వాత హై స్కూల్ హెడ్ మాస్టర్ చేశాడు. సురేంద్రనాథ్ బెనర్జీ గారి కాలేజీలో ప్రొఫెసర్గా కూడా పనిచేశాడు. Proud lecturer, proud professor. బాగా ఆ రోజుల్లో చదువులు బాగా తక్కువ ఉన్న రోజుల్లో బాగా చదువుకున్నాను. ఆయన రామకృష్ణుడు శరీరం విడిచిపెట్టాక ఈ భక్తుల అది తెచ్చుకున్నారు, అస్థికలని. ఇంకా బూడిద అది ఉంటుంది కదా, అవి తెచ్చుకుని అక్కడ పెట్టుకున్నారు. తెచ్చుకుంటే ఈ తులసి తీర్థం నోట్లో పెట్టుకున్నట్టు, తులసి తీర్థం నోట్లో వేసుకుంటారు కదా, ఈ అమ్మ ఏం చేశాడంటే ఆ అస్థికలు పొడుగులో కొంచెం పొడుగును తీసుకుని నోట్లో వేసుకుని మంచినీళ్ళు తాగాడు. అక్కడ ఉన్నవాళ్ళు అదేం పని అన్నారు. అంటే వాడి అస్థికలు బూడిదది, అది బూడిదని. మీకు ఆక్షేపణగా అనిపించవచ్చు. ఆయన శరీరంలో ఎంత పవిత్రుడు ఆయన నాకు తెలుసు. ఆయన ఆ శరీరం ఎంత పవిత్రమైన శరీరమో నాకు తెలుసు. మనస్సు మాట వదిలేను, ఈ మనస్సు దేవుడు దెయ్యం అది వదిలేయండి. ఆ శరీరం ఎంత పవిత్రంగా బతికిందో నాకు తెలుసు. ఆ శరీరంలో ఉన్న పవిత్రత నా శరీరం రావాలని ఈ బూడిద నోట్లో వేసుకున్నారు. మీరు మీ ఇష్టం వచ్చినట్టు అనుకోండి. దేవుడు కూడా వదిలేయండి, మోక్షం కూడా వదిలేయండి, అదంతా కాదు. కానీ ఆ శరీరం ఎంత ప్యూరిటీగా, ఎంత శాంతిగా, అంటే ఆయన పరమ పవిత్రుడు. అదే ఆ శరీరం ఎంత గొప్ప పవిత్రంగా బతికిందో నా కళ్ళతో నేను చూశాను. ఆయనతో నాకు సాహచర్యంలో, ఆయనతో నాకు సాహచర్యం బాగా క్లోజ్ అసోసియేషన్ 5 సంవత్సరాలు. ఈ 5 సంవత్సరాల్లో ఎప్పుడు ఆయనలో నేను పాపపు తలంపు చూడలేదు. పైగా మాకు ఎటువంటి ఎన్ని గొప్ప మాటలు చెప్పాయంటే ఆత్మవిద్య కాకుండా, మిస్టర్ ఎం, ఒక మంచివాడు చెడ్డవాడు కనిపిస్తే నువ్వు ముందు మంచివాడికి నమస్కారం పెట్టకు, చెడ్డవాడికి నమస్కారం పెట్టు. ఏం చేసిన మంచివాడు నువ్వు నమస్కారం పెట్టకపోయినా నిన్ను నీకేం అపకారం చేయడు. చెడ్డవాడు నీకు అపకారం చేస్తాడు, ముందు ఆడికి నమస్కారం పెట్టు. అని నీకు ఉపకారం చేస్తాడని కాదు, అపకారం చేయకుండా ఉండటం కోసం. ఇటువంటి లౌకిక జీవితంలో మేము సుఖంగా బతకడానికి కూడా అనేక మార్గాలు చెప్పాడు. ఈ టైగర్ గాడ్, సర్పెంట్ గాడ్.
పులి దేవుడు, పాము దేవుడు. పులిలో దేవుడు ఉన్నాడు, పాములో దేవుడు ఉన్నాడు. అలాగని పాము దగ్గరికి వెళ్ళి, పులి దగ్గరికి వెళ్ళి మనం కూర్చోం. అలా మనుషులు ఉడికే కొంత శరీరాలు మానవ శరీరాలు కనిపిస్తాయి, కానీ పులి స్వభావం, పాము స్వభావం కొంతమందికి ఉంటుంది. వాళ్ళు మనుషుల కింద కనిపిస్తారు. వాళ్ళని ఏం అనొద్దు, నువ్వు వాళ్ళని ఏం క్రిటిసైజ్ చేయొద్దు. వాళ్ళకు సాధ్యమైనంత వరకు నువ్వు దూరంగా జీవించు. ఇటువంటి మాకు సాధనకు ఉపయోగపడే మాటలు ఈ లౌకిక జీవితంలో పడకుండా, లౌకికుల చేతిలో పడకుండా ఉండటం కోసం అనేక ఉపాయాలు చెప్పినటువంటి మహాత్ముడు. ఇక్కడ డిజైరబుల్ డిజైర్స్, నువ్వు కాశీ వెళ్ళటం కోరిక అవటానికి, కానీ ఆ కోరిక ఉండటం వల్ల నిన్నేం బంధించదు. నువ్వు పవిత్రుడు అవటానికి అంతా అనేక మంది మహాత్ములు మహర్షులు అక్కడ సంచరించారు కాబట్టి అది దర్శనం చేయటం మంచిది. అయితే కోరిక కాదంటే కోరికే, నేను ఉద్ధరించే కోరికే, నేను పవిత్రం చేసే కోరిక, నేను బాగుపడి చేసే కోరిక. అటువంటి కోరికలు కోరుకున్నా అది పొరపాటు లేదని మా గురుదేవుడు చెప్పాడు అని ఎమ్మ రాశాడు ఒక చోట. డిజైరబుల్ డిజైర్స్, కోరిక కాదంటే కోరికే, కానీ కోరదగిన కోరిక. ఏంటది? కోరదగిన కోరికలు, డిజైరబుల్ డిజైర్స్. మన లోపల అనేక చెడ్డ కోరికలు పెట్టుకుని కాశీ వెళ్ళకూడదని కోరికే కోరుకో అంటే అర్థం ఏంటి దానికి? దానికి అసలు మీనింగ్ ఏంటి దానికి అసలు? అంటే డిజైరబుల్ డిజైర్ మన స్టేజ్లో డిజైరబుల్ డిజైర్స్ ఉండొచ్చు. అదే అందుచేత ఆయన చివరి రోజుల్లో ఆయన ఎక్కువ రామనామం, కాళీనామం, కాళీ కాళీ రామనామం చేసుకున్నాడు దక్షిణేశ్వరంలో ఉండగా. రామనామం ఆయన పరమహంస అయినప్పటికీ ఆయన రామనామం చేసుకున్నాడు ఎక్కువ, లేకపోతే కాళీ. చివరి రోజుల్లో ఇంకా ఆయన కాళ ఈ క్యాన్సర్ వచ్చి శరీరం విడిచిపెడతాడనగా సరే అమ్మని అడిగాడు, పూర్వం నీ కళ్ళకు నేను ఎలా కనిపిస్తున్నాను, ఇప్పుడు ఎలా కనిపిస్తున్నాను అమ్మని? నీ కళ్ళకు నేను పూర్వం ఎలా కనిపిస్తున్నాను, ఇప్పుడు ఎలా కనిపిస్తున్నాను? ఇప్పుడు పూర్వం ఈ మనస్సు రాముడో కాళీ ఏదో రూపం మీద ఉండదు, ఏదో నామం మీద ఉండదు. ఇప్పుడు మీరు ఒక రూపాన్ని ఆరాధిస్తున్నట్టు కనిపించడం లేదు, అరూపంలోకి వెళ్ళిపోయారు. మీరు నామాన్ని స్మరించినట్టు కనిపెట్టడం లేదు, నామం లేని బుద్ధిలోకి వెళ్ళిపోయారు. అమ్మ ఎంత బాగా చెప్పావు నువ్వు, ఒక పేరు లేని స్థితిలో ఒక రూపం లేని స్థితిలోకి చేరుకుంటున్నారని నువ్వు చెబుతున్నావు, ఇది ఎంత బాగా చెప్పావు.